తన్ను రే తన్నా రే తన రే తన్నానా తానా తన్నానా తానా నన్నా రే రే. దూరం దూరం చేస్తా ఉంటే నిన్ను చేరేదెట్టా శివయ్య, దూరం దూరం చేస్తా ఉంటే నిన్ను చేరేదెట్టా శివయ్య. వేసిన తాళం తీయకపోతే మూసిన తలుపులు తెరవకపోతే, వేసిన తాళం తీయకపోతే మూసిన తలుపులు తెరవకపోతే, నిన్ను చూసేది ఎట్టాగ శివయ్యా, నిన్ను చూసేది ఎట్టాగ శివయ్యా, నిన్ను తాకేది ఎట్టాగ శివయ్యా. దూరం దూరం చేస్తా ఉంటే నిన్ను చేరేదెట్టా శివయ్యా, దూరం దూరం చేస్తా ఉంటే నిన్ను చేరేదెట్టా శివయ్యా. తెచ్చిన పాశం వండిన అన్నం నైవేద్యంగా పెట్టేదెట్టా, తెచ్చిన పాశం వండిన అన్నం నైవేద్యంగా పెట్టేదెట్టా. గుప్పడి నీళ్ళు తెస్తామంటే అభిషేక నీకు, గుప్పడి నీళ్ళు తెస్తామంటే అభిషేకానికి ఊట బావిలోన నీళ్ళు అందకుండా పోయేనే, ఊట బావిలోన నీళ్ళు అందకుండా పోయేనే. దూరం దూరం చేస్తా ఉంటే నిన్ను చేరేదెట్టా శివయ్యా, దూరం దూరం చేస్తా ఉంటే నిన్ను చేరేదెట్టా శివయ్యా. కానీ వాని కాదు కాదా కంటికి రెప్పల నిత్యం చూస్తూ ఉండిపోయేవాని, కానీ వాణ్ణి కాదు కాదా కంటికి రెప్పల నిత్యం చూస్తూ ఉండిపోయేవాని. నిన్ను నిత్యం పలకరించే రోజు లేదే, నిన్ను నిత్యం పలకరించే రోజు లేదే. తలువని క్షణమైన ఉందా నిన్ను, తలువని క్షణమైన ఉందా నిన్ను శివయ్యా, ఓ శివయ్యా, శివయ్యా, ఓ శివయ్యా. రాను రాను అంటూ నిత్యం నిన్ను చేరలేదు అంటూ, రాను రాను అంటూ నిత్యం నిన్ను చేరుకోలేనంటూ, ఊరు అవతల ఉన్నవాణ్ణి, ఊరు.
అవతల ఉన్నవాణి, స్వాముల వారి లింగోటంలో వెలిసిన ఓంకారేశ్వర, స్వాముల వారి లింగోటంలో వెలిసిన ఓంకారేశ్వర, దూరం దూరం చేస్తా ఉంటే నిన్ను చేరేదెట్టా శివయ్య, దూరం దూరం చేస్తా ఉంటే నిన్ను చేరేదెట్టా శివయ్య, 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 శివయ్య.